అందరికీ నమస్కారం. ఈరోజు నేను tirumala tirupati దేవస్థానానికి సంబంధించిన కొన్ని విషయాలు మాట్లాడదామని చెప్పి మీ ముందుకు వచ్చాను. tirumala tirupati దేవస్థానానికి భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థగా పేరుంది. ఈ కారణంగానే దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తండోపతండాలుగా, యాత్రికులు చాలా పెద్ద ఎత్తున సందర్శనార్థం వస్తుంటారు. ఈ ప్రాంతానికి ఉన్నటువంటి విశిష్టతను దెబ్బతీయడం కోసం తెలుసో తెలియకో, లేదంటే దీని ప్రాధాన్యత అర్థం కాకనో కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి విమర్శలు పూర్తి బాధ్యత రాహిత్యంగా ఉన్నాయి. ఆ కారణం చేత ఈ విషయాల్ని వెల్లడి చేయడానికి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. వాస్తవంగా tirumala tirupati దేవస్థానానికి ఉన్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి ప్రాధాన్యతను కూడా ఈ సందర్భంలో మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పదిహేడు వందల సంవత్సరాల తరువాత దీని వైభవం చాలా పెద్ద ఎత్తున ప్రారంభమైంది. దానికి పూర్వం నుంచి కూడా ttdకి ఉన్నటువంటి ప్రాధాన్యత చాలామందికి తెలియదు. అనేక వందల సంవత్సరాల నుంచి ఈ క్షేత్రానికి ఉన్నటువంటి ప్రాధాన్యత క్రమక్రమంగా పెరుగుతూ వస్తుందే తప్ప ఎక్కడా తగ్గినటువంటి దాఖలాలు లేవు. అట్లాంటి ఈ క్షేత్రం పట్ల కొందరు అనుసరిస్తున్నటువంటి ధోరణి, ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి ఘటనలు, పుంకాను పుంకాలుగా వస్తున్నటువంటి వార్తలు, ఇవన్నీ కూడా ఈ ప్రాంతం యొక్క ప్రాధాన్యతని, దీని పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని, ఈ క్షేత్రానికి ఉన్నటువంటి ఒక బంధాన్ని వీరికి తెలుసో తెలియకో తెంచివేయాలన్నటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది తప్ప ఇది ఏ రకంగానూ ప్రయోజనకారి కాదు అనేది నేను భావిస్తున్నాను. గత పాలనంతా కూడా తప్పులమయం. ఆ తప్పులన్నింటినీ సంస్కరించడం కోసం ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున కృషి జరుగుతోంది అన్న అర్థం వచ్చే రీతిలో పదే పదే మాట్లాడుతున్నారు. గతానికి, ప్రస్తుతానికి, దానికి ముందున్నటువంటి గతానికి సంబంధించిన అనేక అంశాలను మనం చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి సంపన్నుల దేవుడుగా ఒక బుద్ధిపూర్వకంగానే మార్చివేశారన్నటువంటి అపవాదు ఈరోజే కాదు, కేవలం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న రోజుల్లోనే కాదు, దానికి పూర్వం ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా అదే రకంగా వ్యవహరించాయన్నటువంటి పరిస్థితిని మనం గమనించాలి. నిన్న మొన్న మీడియాలో వచ్చినటువంటి వార్తలను కనుక మనం పరిశీలన చేస్తే తిరుమల కొండ మీద దళారుల బెడద ఏ రకంగా ఉంది, నేరుగా మంత్రుల దగ్గరికే వెళ్ళి మీ లెటర్లు మాకు ఇవ్వండి, ప్రతి నెల పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయల డబ్బులు మీకు మేము ఇస్తాము అని చెప్పి మంత్రులతోనే బేరం పెట్టేంతగా ఇక్కడ తిరుమల కొండ మీద ఉన్నటువంటి దళారులు బలపడిపోయారంటే వీరి యొక్క స్థాయి ఏ రకంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆఖరికి మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి సైతం ఆశ్చర్యపోయి మంత్రులకే ఇట్లాంటి ఆఫర్లు ఇచ్చారా అని చెప్పి అడిగేంత పరిస్థితికి వచ్చింది. కొంతమంది మంత్రులు ఆల్రెడీ అంగీకరించారు, మాతో ఒప్పందం కూడా చేసుకున్నారని ఓ మహిళా మంత్రితో ఈ దళారులు మాట్లాడినట్టుగా ఆ మహిళా మంత్రి క్యాబినెట్ సమావేశంలో ప్రస్తావన చేసినప్పుడు తెలిసింది అనే విషయాన్ని కూడా మీడియాలో వచ్చినటువంటి విషయం ఈ సందర్భంగా మనం గమనించాలి. ఇట్లాంటి వ్యవస్థల్ని, ముఖ్యంగా తిరుమల కొండ మీద దళారీ వ్యవస్థని నిర్మూలన చేయడానికి చేపట్టాల్సిన మార్గాల మీద అనేకసార్లు మేము మాట్లాడాం. తిరుమల కొండ జేఈఓ కార్యాలయంలో ఏ మంత్రి దగ్గర నుంచి ఎన్ని సిఫార్సు ఉత్తరాలు వస్తున్నాయి, ఏ ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎన్ని సిఫార్సు ఉత్తరాలు వస్తున్నాయి, ఏ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఎన్ని సిఫార్సు ఉత్తరాలు వస్తున్నాయి, అటు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కార్యాలయం, రాష్ట్రపతి కార్యాలయం, ఉపరాష్ట్రపతి కార్యాలయం, ఇట్లా రకరకాలుగా ప్రాధాన్యత కలిగినటువంటి కార్యాలయాలు అనేక ఉన్నాయి. ఏ కార్యాలయం నుంచి ఎన్ని సిఫార్సు లేఖలు వస్తున్నాయి అనే విషయాన్ని ఏ రోజుకు ఆ రోజు పారదర్శకంగా ప్రకటన చేస్తే ఖచ్చితంగా దాని తీవ్రత గణనీయంగా తగ్గిపోయే అవకాశం ఉంది. దురదృష్టం ఏంటంటే ఈ డిమాండ్ అనేక సంవత్సరాలుగా ఉన్నా దాన్ని పరిగణలోకి తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఏమాత్రం లేదు. వాస్తవంగా భక్తుల నుంచి ఒక డిమాండ్ కూడా ఉంది, పూర్తిగా విఐపి దర్శనాలను రద్దు చేసి సర్వదర్శనమే పెట్టేస్తే నిజంగా భక్తి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నేరుగా వస్తారు, దేవుణ్ణి చూస్తారు, మామూలు సర్వదర్శనాలకే వస్తున్నట్టు వచ్చి వెళ్ళే పరిస్థితి కల్పించాలని చెప్పి పదే పదే అనేక మంది విజ్ఞప్తులు చేస్తున్నారు. ఇట్లాంటి వాటన్నింటి కూడా పరిశీలన చేసేంత శక్తి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ ttd యాజమాన్యానికి కానీ ఉందని నేను భావించడం లేదు. ఎందుకంటే అంతలా సంపన్నుల చేతిలో ttd బందీ అయిపోయిందనే విషయాన్ని ఈ సందర్భంలో దృష్టిలో పెట్టుకోవాలి. ఇది ఒక అంశం. రెండవది, ఇక్కడ ఏదో చాలా పెద్ద ఎత్తున అక్రమాలు జరిగిపోతున్నాయి, అన్యాయాలు జరిగిపోతున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, ఇంజనీర్లు లేదంటే వీళ్ళందరూ తప్పులకు పాల్పడుతున్నారు, చట్ట వ్యతిరేకమైనటువంటి పనులన్నింటికి పాల్పడుతున్నారు, చట్టం నిర్దేశించిన వంటి కంటే కూడా అదనంగా ఖర్చు చేసి ఇష్టానుసారంగా వ్యవహరించారని చెప్పి ఇటీవల కాలంలో విజిలెన్స్, రాష్ట్ర విజిలెన్స్ శాఖ నుంచి వీళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం, సామాన్యుడి దగ్గర నుంచి చాలా పెద్దవాళ్ళ దాకా ఇట్లాంటి నో చాలా పెద్దవాళ్ళు అంటే డిప్యూటీ ఈఓ స్థాయి వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. ఈరోజు ఆ శాఖకు సంబంధించిన ఎస్పీ గారు, మేము చైర్మన్లకు ఇస్తున్నాం, మాజీ ఈఓలకు ఇస్తున్నాం, మాజీ చైర్మన్లకి అందరికి కూడా ఇదే రకమైనటువంటి నోటీసులు ఇస్తున్నాం అని చెప్పి మీడియాలో వార్తా కథనాలు వచ్చిన తర్వాత ఆయన ప్రకటన చేశారు. కానీ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే, ttd లో చిత్తశుద్ధితో పనిచేసేవాళ్ళు, అంకితభావంతో పనిచేసేవాళ్ళు, దేవుడు అంటే ఎంతో భక్తిభావంతో పవిత్ర భావంతో పనిచేసేటువంటి ఉద్యోగులు అనేకులు ఈరోజు మెజారిటీ ఉద్యోగులు ఈ రకమైనటువంటి భక్తిభావంతో పనిచేసేటువంటి వాళ్ళు. వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీసే రీతిలో మీరు దొంగలు అన్నట్టుగా వేలు పెట్టి చూపిస్తూ ఈరోజు చేస్తున్నటువంటి వేధింపులు చాలా తారాస్థాయికి చేరుకుంటున్నా. ఇది ఏమాత్రం క్షంతవ్యం కాదు. నిజంగా అక్రమాలు జరిగి ఉంటే, అన్యాయాలు జరిగి ఉంటే దానికి కారకులు ఎవరో దాన్ని పరిశీలించడము లేదా పట్టుకోవడం అనేది నోటీసుల ద్వారానే అయిపోదు. పరిశీలన చేస్తే చాలా తేలిగ్గా చేసేయచ్చు. ttd లో ఉన్నటువంటి సిస్టమ్ ఏంటంటే ఎట్లా పడితే అట్లా అక్రమాలు చేయడానికి సాధ్యం కాదు. ఇది ఇక్కడ ఉన్న ఒక ట్రాన్స్పరెన్సీ సిస్టమ్, లేదంటే దానిలో పనిచేస్తున్నటువంటి అధికార యంత్రాంగంకు ఉన్నటువంటి భక్తిభావం, ఎంతటి కొమ్ములు తిరిగినటువంటి వాళ్ళు వచ్చి తప్పులు చేయాలనుకున్న సాధ్యంగానేటువంటి విధానం అక్కడ ఉండడం అనేది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ పరిగణలో పెట్టుకోకుండా ttd మొత్తం అవినీతమైంది, అక్రమాలమయమైపోయింది, చాలా తప్పులు జరిగిపోయినాయి ఇక్కడ అన్నటువంటి ఫోకస్ ఇవ్వడానికి తెలిసి తెలియకుండా ఒక పెద్ద ప్రయత్నాన్ని వివిధ రాజకీయ పార్టీలు చేస్తున్నాయి. ఇది సమర్థనీయం కాదు. ఈ రకమైనటువంటి ప్రచారంలో పదే పదే కొన్ని మీడియా సంస్థలు తీసుకొని రావడం, రాజకీయ పార్టీలు మాట్లాడడం అనేది ఇక్కడ ఉన్న ఉద్యోగుల మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడానికి తోడ్పడుతుంది తప్ప మరొకటి కాదు. ఇంకొక విషయం ఏంటంటే, నిజంగా తప్పులు చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఏ ఒక్కరూ వ్యతిరేకులు కారు. ttd లో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా తప్పు చేసినటువంటి వాళ్ళని క్షమించమని చెప్పి ఎవరు కోరడం లే. తప్పు చేశారని చెప్పి నిర్ధారణ చేసుకోవడానికి చాలా పద్ధతులు ఉన్నాయి. ఈ రకమైనటువంటి వేధింపులకు పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విధాన నిర్ణయాలు చేసేవాళ్ళు ఏమో చాలా సౌకర్యంగా ఉంటున్నారు, విదేశాల్లో ఉంటున్నారు, లేదంటే ఇప్పుడు అధికారం కోల్పోయినటువంటి పెద్ద మనుషులంతా కూడా ఎక్కడెక్కడో చాలా సేద తీరుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి వాళ్ళ జోలికి వెళ్ళడేంత ధైర్యము దమ్ము వీళ్ళకి ఎవరికి లేదు. కారణం ఏమంటే రేపు ఎవడొస్తాడో అధికారంలో కన్నంత భయంతో నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవడు అధికారంలో ఉంటే వాడి ప్రాపకం కోసం హడావిడి తప్ప నిజంగా ఇక్కడ ఉన్నటువంటి తప్పులను ప్రక్షాళన చేయాలన్నటువంటి చిత్తశుద్ధిగా అనుకుంటే ఈ రకమైనటువంటి పద్ధతి ఉండేది కాదు అని చెప్పి నేను భావిస్తున్నాను. ఇటీవల ttd లో ఒక ఆస్ప ఒక ఆ కార్యాలయం, ఒక ఆఫీసు తగలబడిపోయింది. తగలబడిపోవడానికి కారణం గత వైసీపీ నాయకులు, ప్రభుత్వ అధినేతలు, పెద్ద పెద్ద వాళ్ళు దీని వెనకాల ఉన్నారని చెప్పి ఓ పెద్ద చర్చ, వివిధ రాజకీయ పార్టీలు దాని మీద ప్రెస్ మీట్లు పెట్టడం, దాన్ని విచారణ చేయాలనడం, లేకపోతే అడ్డగోలుగా మాట్లాడడం అనేది చూసాం మనం అంతా కూడా. నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి సాక్ష్యాధారాలని తగలబెట్టాలనంటే ఆ ఆఫీసు ఏం ఆఫీస్ అది? అక్కడ తగలబెడితే సాక్ష్యాధారాలు రూపు మాసిపోతాయా అన్నటువంటి కనీసమైన ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయి విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ కార్యాలయం అనేది ఒక ఏఈ కార్యాలయం. నగిరి, నారాయణవనం, లేదంటే ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న మండలాల్లో ఉన్నటువంటి tt dకి సంబంధించిన పనులను పర్యవేక్షించే చిన్న కార్యాలయం ఇది. ఆ కార్యాలయంలో విధాన నిర్ణయాలు చేసేది, గొప్ప గొప్ప రికార్డులన్నీ దాచిపెట్టేది ఉండదు. ఆ కనీసమైనటువంటి జ్ఞానాన్ని కూడా మర్చిపోయి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే అక్కడ జరిగినటువంటి ఘటన కూడా ఒక విపరీతంగా ఎలుకలు పెరిగిపోయినాయి. tt dడి ఏడీ బిల్డింగ్లో ఎక్కడ చూసినా ఎలుకలు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నాయి. ఈ ఎలుకల దాడి చాలా పెద్ద ఎత్తున పరిపాలనా భవనంలో ఉంది. వాటిని నియంత్రించాల్సినటువంటి పరిస్థితి ఏమీ ఆలోచించకుండా మొన్న జరిగింది కూడా అదే. ప్రతి శనివారం ప్రతి కార్యాలయంలో, అక్కడ ఉన్నటువంటి tt dలో ఉన్నటువంటి ప్రతి కార్యాలయంలో దేవుని దగ్గర దీపం పెట్టి పూజలు చేయడం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈ పెరిగిపోయినటువంటి ఎలుకలు, అది పట్టపగలు జరిగింది, ఇప్పుడు రాత్రుల్లో జరిగి ఉంటారని అర్థం చేసుకోవచ్చు. పట్టపగలు భోజనానికి కార్యాలయ సిబ్బంది అందరూ కూడా వెళ్ళారు. ఆ సమయంలో ఎలుకలు వచ్చి వాటి మీద పడ్డము, అక్కడ ఉన్నటువంటి ప్రసాదాన్ని తినడం కోసం అవి పోటీ పడ్డము, ఆ సందర్భంగా దీపం పడిపోవడము, దాని నుంచి మంటలు వ్యాపించడం, అక్కడ ఉన్నటువంటి ఈ వుడ్ అంతా కూడా అంటుకోవడం, ఆ వుడ్ కూడా చాలా పాత పడిపోయి పలుచన బారిపోయినటువంటి స్థితిలో తగలబడిపోయిందని చెప్పి అక్కడ స్వయంగా చూసినటువంటి ఉద్యోగులు, దాని మీద పరిశీలన చేసినటువంటి ఉన్నతాధికారులు అందరూ ప్రకటనలు చేసిన తర్వాత కూడా ఇదేదో ఒక కుట్ర, ఈ కుట్రపూరితంగా జరిగింది, ఫైళ్ళని తగలబడిపోయినాయని చెప్పి ఇక్కడ ఈ ఊర్లో ఉండే రాజకీయ పార్టీలు మాట్లాడడమే కాదు, అమరావతి నుంచి మాట్లాడుతున్నారు, వివిధ ప్రాంతాల నుంచి మాట్లాడుతున్నారు, ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా పరిశీలన చేసి నిర్ధారణకు వచ్చిన తర్వాత మాట్లాడాల్సినటువంటి పెద్ద మనుషులు కూడా మంత్రుల స్థాయిలో పెద్ద పెద్ద నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు తమ కిందన ఉన్నటువంటి రాజ్యాంగ వ్యవస్థలు ఏమి చెబుతున్నాయనే విషయాలను కూడా వినకుండా ఒక అడ్డగోలు విమర్శలు చేయడం అనేది ఏ రకంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి నైతిక బలాన్ని ఇస్తుంది అన్నది ఇక్కడ ఆలోచించడం లే. ఆ కార్యాలయం ఉన్నటువంటి ఏఈ భాస్కర్ గారు అని చెప్పి ఆయన ఆయనకు చాలా మంచి పేరు ఉంది. tt dడి ఉద్యోగులందరూ కూడా చాలా పెద్ద మనిషి, నిజాయితీపరుడు, మంచి మనిషి అని చెప్పి అందరూ చెప్తున్నారు. అట్లాంటి అధికారం ఉన్నటువంటి కార్య పరిశీలన కూడా చేయకుండా దాంట్లో ఏ విషయాలు ఉన్నాయన్నటువంటి దీన్ని కూడా ఆలోచించకుండా ఒక అడ్డగోలుగా విమర్శలు చేయడం ఏ రకంగానూ ఇది మంచిది కాదు. ఎవరినో విమర్శలు చేస్తున్నాం, ఎవరినో బజారు పాలు చేస్తున్నామని అనుకొని వీళ్ళు ttd ప్రతిష్టను వీధుల్లోకి వీడ్చడం, వెంకటేశ్వర స్వామిని ప్రతిరోజు ఒక వివాదాలకు కేంద్రంగా మార్చడం, ఇక్కడ మొత్తం చెడిపోయింది అన్నటువంటి భావం దేశవ్యాప్తంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో వ్యాపింప చేయాలని చెప్పి పూనుకోవడం అనేది ఏ రకంగానూ సమంజసం కాదు. అందరూ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ttd ప్రతిష్టను మనం మసకబార్చకూడదు. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా రాజకీయ పార్టీలు, ఇక్కడ వివిధ పౌర సమూహాలు ఇవన్నీ కూడా ఆ బాధ్యతతో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు ఏంటంటే చాలామంది తమ ప్రయోజనాల కోసం అని చెప్పి, తమ స్వార్థపూరిత ప్రయోజనాలు నెరవేర్చుకోవడం కోసం అని చెప్పి ఈ రకమైనటువంటి ధోరణులకు పాల్పడుతున్నారు. దీన్ని క్షమించాల్సినటువంటి అవసరం లేదు. ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలిసి తెలియక ఏదంటే ఆ విమర్శలు చేసి మంచిది కూడా కాదనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరూ ఈ క్షేత్రానికి ఉన్నటువంటి ప్రాధాన్యతను అర్థం చేసుకొని వ్యవహరించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.